అది ఊటీలోని ఒక హాస్పిటల్. ఆ హాస్పిటల్లో ఒక ఆపరేషన్ జరుగుతోంది. ఆపరేషన్ థియేటర్ బయట 45 సంవత్సరాల వ్యక్తి, అతనితో పాటు 40 ఏళ్ల ఒక ఆవిడ ఉంటారు. వారు భార్యాభర్తలు. వారు ఎంతో భయపడుతూ ఏం జరుగుతుందా అని ఎదురుచూస్తున్నారు. డాక్టర్ బయటకు వచ్చి ఏం చెబుతాడా అని భయంతో ఎదురుచూస్తున్నారు. ఇంతలో తలుపు తెరుచుకుని డాక్టర్ బయటకు వస్తాడు. అతను రాగానే వారు అతని దగ్గరకు వెళ్లి అతను ఏం చెబుతాడా అని ఎదురు చూస్తారు. వారిని చూసిన డాక్టర్ తన మాస్క్ తీసి, క్షమించండి, బాబు క్షేమం, కాని అని ఆగిపోతాడు. అతని మాటల్ని అర్థం చేసుకున్న వారు ఎంతో బాధపడతారు. డాక్టర్, తనను మామూలు వార్డుకి మార్చాము, కేవలం గంట సమయం మాత్రమే ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఆ మాటలు విన్న వారు తీవ్రంగా బాధపడతారు. ఆ డాక్టర్ చెప్పిన వార్డ్ దగ్గరికి వెళ్లి తలుపు తీయనా వద్దా అని ఒక నిమిషం ఆలోచిస్తారు. కానీ లోపలికి వెళ్లాలని నిర్ణయించుకుని తలుపు తీసి లోపలికి వెళ్తారు. లోపల మంచం మీద ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి ముఖం బాగా నీరసంగా ఉంటుంది. కాని తన ముఖంలో ఒక చిన్న నవ్వు ఉంటుంది. ఆమె వారిని గమనించి అక్కడే ఆగిపోయారు. రండి అంటూ వారిని ఆహ్వానిస్తుంది. వారు ఆమె బాధను అర్థం చేసుకుంటూ ఆమె దగ్గరకు వెళ్లి ఆమెకు రెండు వైపులా కూర్చుంటారు. ఆమె వారి చేతుల్లో చేయి పెట్టి, ఏంటమ్మా, ఏంటి నాన్నా అలా ఉన్నారు? ఆమె అమ్మా, నాన్న అని పిలవగానే వారు ఇంకా ఏడుపు ఆపలేక ఆమెను కౌగిలించుకుని ఏడుస్తారు. వారి బాధను అర్థం చేసుకున్న ఆమె, నాన్న, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు? మీరు ఇలా చేస్తే నాకు మిగిలిన కొద్ది సమయం కూడా సంతోషంగా ఉండదు. వారు బాధతో ఏమీ మాట్లాడలేకపోతారు. ఆమె తల్లి ఏడుస్తూనే, ఎందుకే అలా అంటావు? నువ్వు ఎందుకు అలా అనుకుంటావు? చెప్పు అని ప్రశ్నిస్తుంది. ఆమె నవ్వుతూ, నేను మీరు ఏడిస్తే చూడలేను, అమ్మా. ఆ మాట విన్న వారు మనసులో ఎంతో బాధపడతారు. కాని ఆమె ముందే ఏడవకూడదని నిర్ణయించి కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వుతారు. వారిని చూసిన ఆమె నవ్వుతూ, మీరు ఎప్పుడూ ఇలా నవ్వుతూ ఉంటే నేను ఎక్కడున్నా సంతోషంగా ఉంటాను. ఆమె తండ్రి ఏడుపు ఆపి, సరే చెప్పురా, ఆ బాబు తండ్రి ఎవరు అని అడుగుతాడు. ఆ ప్రశ్న విన్న ఆమె ముఖంలో నవ్వు మాయమవుతుంది. ఆమెను గమనించిన తల్లి, నిజం చెప్పు, నువ్వు ఎవరి చేతైనా మోసపోయావా? లేక ఎవరైనా నిన్ను బలవంతం చేశారా అని ప్రశ్నిస్తుంది. దానికి ఆమె ఏమీ చెప్పదు. ఆమె తండ్రి, చెప్పు, నువ్వు మాకు ఇప్పుడు చెప్పాల్సిందే. ఇంతకాలం ఆగాను, కానీ ఇప్పుడు కూడా సమాధానం చెప్పకపోతే ఎలా? చెప్పు. ఆ మాటలు విన్న ఆమె కాసేపు కళ్ళు మూసుకుని తిరిగి తెరిచి వారి వైపు చూస్తూ, నన్నెవరు మోసం చేయలేదు, అలాగే నన్నెవరు బలవంతం కూడా చేయలేదు అని చెబుతుంది. ఆ మాటలు విన్న ఆమె తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. మరి ఈ బాబు అని వారు అడుగుతారు. ఆమె తన మంచం వెనుకకి ఆనుకుని, కళ్లలో బాధను వారితో చూపించకుండా, కళ్ళు మూసుకుని, అతను నన్ను చాలా ప్రేమించాడు, నేను కూడా అతన్ని ప్రేమించాను, అందుకే ఒకటయ్యాం. కాని ఆమె ఆగిపోవటంతో ఆమె తండ్రి, ఆ చెప్పు కాని ఏంటి? ఆమె చిన్న నవ్వుతో వారివైపు చూసి, కాని నేను ఎక్కువ కాలం బ్రతకను అని తెలిసింది. అందుకే అతనికి కూడా చెప్పకుండా అతని నుంచి దూరంగా వచ్చేశాను. ఆ మాట విన్న ఆమె తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. అంటే నువ్వు అని ఆమె తల్లి అడుగుతుంది. ఆమె, అవునమ్మా, నేను చనిపోతాను అని తెలిస్తే అతను బ్రతకలేడు. అందుకే అతని నుంచి దూరంగా వచ్చాను. ఒకవేళ అతను ఎప్పుడైనా నన్ను కలిస్తే ఒక్కటే అడుగుతా, మన్నించవా అని. ఇంతలో నర్సు బాబును తీసుకువస్తుంది. బాబుకి టెస్టులు చేయించాం, ఎటువంటి సమస్య లేదు అని చెప్పి వెళ్తుంది. ఆమె బాబును చేతిలోకి తీసుకుని తన తల్లిదండ్రుల వైపు చూసి, నేను లేని లోటు మీకు ఉండకూడదని దేవుడు ఇతన్ని నాకిచ్చాడు. మీరతన్ని బాగా చూసుకుంటారు కదూ? వారు బాధతో అవునని తల ఊపుతారు. ఆమె తల్లి ఒడిలో పడుకుని, అమ్మా, నీ ఒడిలో కొంతసేపు ఉండాలని ఉంది అంటుంది. ఆమె తల్లి సరే అని ఒడిలో తీసుకుంటుంది. అలా ఆమె నిద్రపోతుంది. కాని మళ్ళీ ఎప్పటికీ కళ్ళు తెరవదు. ఆమె తల్లిదండ్రులు తీవ్రంగా బాధపడుతారు. ఆమె తండ్రి ఆ బాబును ఎత్తుకుని, మన కూతురు Madhu, మనం బతకలేము అని వీడిని మనకు ఇచ్చింది అంటాడు. 7 సంవత్సరాల తరువాత ఒక ఇంటి ముందు ఒక పెద్ద కారులో 55 ఏళ్ల వ్యక్తి, అతని భార్య దిగుతారు. వారు విశాల్, వందన. వారు రావడం గమనించిన ఆ ఇంట్లో వాళ్లు బయటకు వచ్చి ఉంటారు. వారిని చూసి విశాల్, వందన కోపంగా చూస్తూ, వందన, దీపక్, ఎంత కాలమైంది మనం కలుసుకుని, మరి ఒక్కసారి కూడా చూడాలి అనిపించలేదా అని కోపంగా అడుగుతుంది. దీపక్ సైలెంట్గా ఉండటంతో అతని పక్కన ఉన్న ప్రీతిని చూస్తూ వందన, ప్రీతి, నువ్వైనా మీ ఆయనకు చెప్పొచ్చు కదా, మనం ఎంత కాలంగా మంచి ఫ్రెండ్స్, అలాంటిది 7 సంవత్సరాలు అయింది, మీరు మమ్మల్ని కలిసి ఫోన్ చేస్తే ఆ ఊ అంటారు, వెంటనే ఫోన్ కట్ చేస్తారు. ఎక్కడుంటారు, కలుద్దామంటే ఇప్పుడు కలుసుకోలేమంటారు. అసలు ఏమైంది మీకు, ఎందుకు మీరు మమ్మల్ని కలుసుకోవాలి అనుకోవట్లేదు? దీపక్, ప్రీతి ఒకరినొకరు చూసుకుని ఏ సమాధానం చెప్పకుండా వారివైపు చూస్తారు. ఎవరూ ఏమీ చెప్పకపోవడంతో విశాల్, వందన, ఇంట్లోకి వెళ్లాం, బయట వద్దు, అందరూ మనల్ని చూస్తున్నారు, నువ్వు ముందు వెళ్ళు, నేను వెనక లగేజ్ తీసుకుని వస్తాను. వందన సరే అని చెప్పి దీపక్, ప్రీతి వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నారు, పదండి లోపలికి అని వారిని దాటుకుని లోపలికి వెళుతుంది. లోపలికి వెళ్ళగానే తను విశాల్ అని పెద్దగా పిలుస్తుంది. విశాల్ హడావిడిగా ఏంటా అని లోపలికి వెళ్ళి చూస్తాడు. విశాల్ కూడా లోపలికి వచ్చి వందన గోడమీద చూడటం గమనించి అక్కడ ఉన్న ఫోటోను చూసి ఆశ్చర్యపోతాడు. వందన, విశాల్ ఇద్దరూ దీపక్, ప్రీతి వైపు చూసి Madhu ఎలా? అక్కడ ఉన్నది Madhu ఫోటో. Madhu చనిపోయిన సంగతి దీపక్, ప్రీతి ఎవరికీ చెప్పరు. దాంతో విశాల్, వందన ఆశ్చర్యపోతారు. ఇంకా ఉంది.